వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఈ నెల 11వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వస్తారా రారా అన్నది ప్రధానమైన చర్చ. ఆ 11 మందిలో గెలిచిన వాళ్ళల్లో చాలామంది కొత్త వాళ్లే. ఈ 20 మాసాలుగా ఒక్క అసెంబ్లీ సెక్షన్ కూడా వాళ్ళు హాజరు కాలేదు, ప్రజా సమస్యలు లేవనెత్తలేదు, వాళ్ళ నియోజకవర్గాల సమస్యలు ప్రస్తావించలేదు. నియోజకవర్గాలకు వెళ్తే ప్రజలు చేతరించుకుంటున్నారు, వెనకాల పడుతున్నారు, ప్రశ్నిస్తున్నారు. ఈ బాధపడలేక ఆ 11 మందిలో 6 కానీ 7 కానీ పార్టీ మారే అవకాశం ఉందంటూ ప్రచారం జరుగుతూ ఉంది. మారే ఎమ్మెల్యేలు ఎవరు? ఒకవేళ మారితే ఏ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది? మారకపోతే అదే పార్టీలో ఉంటే అనర్హత వేట పడే అవకాశం ఉందా? అప్పుడు ఉప ఎన్నికలు వస్తే పరిస్థితి ఏంటి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే బ్రహ్మగారు, మన వీక్షకులు కూడా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 మంది ఎమ్మెల్యేలు రేపు 11వ తారీఖున ప్రారంభం కాబోయే అసెంబ్లీ సెషన్స్ రాకపోతే అనర్హత వేట పడుతుందని, ఆ బాధ నుంచి తప్పించుకోవడానికి పార్టీ మారే ఉద్దేశంలో ఉన్నారంటూ ప్రచారం జరుగుతూ ఉంది. 11 మందిలో సుమారుగా 7 మంది పార్టీ మారుతారని కూడా అంటున్నారు. ఏ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందంటున్నారు? ఒకవేళ వెళ్ళకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మీరు అన్నట్టు ఎప్పుడైనా ఏ రాజకీయ పార్టీ ఎమ్మెల్యే అయినా ఎన్నికైన తర్వాత వాళ్ళు శాసనసభలో మాట్లాడాలని, వాళ్ళ నియోజకవర్గాల సమస్యలు చెప్పుకోవాలని, తర్వాత వాళ్ళలో ఉన్న ప్రతిభ రాష్ట్రంలో చూపించుకోవాలని తహతహలాడటం చాలా సహజం అండి. అంతేగాని గెలిచిన తర్వాత శాసనసభకి నుంచి దూరంగా ఉండాలని ఇలా నియంత్రించడం అనేది గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. ఒకవేళ అట్లాంటివి జరిగితే ఏదన్నా ఒక సెషన్కో కొన్ని రోజులకో పరిమితం అవుతుంది తప్ప, మేము ఎన్నికైనా కూడా మేము 5 సంవత్సరాల పాటు అసలు మేము శాసనసభకి వెళ్ళము అన్న తర్వాత నిజానికి ఇంకా ఆ శాసనసభ్యులు నెక్స్ట్ టైం పోటీ చేయటానికి కూడా అర్హత కోల్పోయినట్టే. మీరు అనర్హత ఎన్ని తర్వాత మాట, ప్రజలు ఆ 5 సంవత్సరాలు కూడా వీళ్ళని ఒక ఎమ్మెల్యేగా చూసే అవకాశం కూడా ఉండదు. వీళ్ళు కొన్ని రోజుల తర్వాత అసలు ఆ నియోజకవర్గంలో అడుగుపెట్టే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు, నిన్ను ఎన్నుకుంది ఎందుకు, మేము నీ వల్ల ఏమన్నా జరిగిందా, నువ్వు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, నువ్వు అక్కడ ఏమైనా దొంగతనం చేసావా, ఏం తప్పు చేసావని వెళ్ళటం లేదు, నిన్ను ఎన్నుకోవటమే మా తప్పు అని ప్రజలు నిలదీస్తున్నారండి. ఇప్పటికే పరిస్థితి చాలా గడ్డుగా ఉంది. 20 నెలల పాటు అసెంబ్లీకి వెళ్లకుండా వాళ్ళు ఆ నియోజకవర్గాల్లో తిరగలుగుతారనేది ఇవాళ ఉన్న రాజకీయ చైతన్యంతో. గతంలో 83కి ముందు వేరండి, ఎమ్మెల్యేస్కి సామాన్య ప్రజలకి పెద్ద సంబంధం ఉండేది కాదు. ఏదో గ్రామ పెద్దల వరకు ఎమ్మెల్యే అందుబాటులో ఉండేవాడు. కానీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ప్రతి వ్యక్తి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తున్నాడు, నిలదీస్తున్నాడు, ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చేయించుకుంటున్నాడు. అదొక హక్కుగా వచ్చింది. ఈ పరిస్థితుల్లో ఈ 11 మందిలో కొంతమంది బాగా ఆరితేరిన ఒక నలుగురో ముగ్గురో ఉండారు, వాళ్ళు మెయింటైన్ చేయగలుగుతారు. కానీ మిగిలిన మీరు అన్నట్టు కొత్తగా ఎన్నికైన వాళ్ళకి చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు ఏం సమాధానం చెప్పగలుగుతారు
అంటే వాళ్ళు అటు అసెంబ్లీకి వెళ్ళలేక ఇటు ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారు, అసెంబ్లీలో కూర్చోలేకపోతున్నారు.
ప్రజల్లోకి వెళ్ళకపోతారు,
కనీసం ఒక్కరోజున కూర్చుకుందామని కోరుకుంటున్నారు కొత్త వాళ్ళకి.
అవును ఉంటుందండి.
హైదరాబాద్లో ఉండి ఎటు కాక వాళ్ళు బావిలో కప్పలా బ్రతకాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళకి.
అయితే వీళ్ళ పరిస్థితి మీరు అన్నట్టు త్రిశంకు స్వర్గంలో ఉన్నారండి. ఎన్నాళ్ళు ఈ సమస్య? రెండోది, అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ గారు కూడా మొన్న జరిగినటువంటి ఒక జాతీయ స్పీకర్ల సదస్సులో కూడా ఈ అంశాన్ని లేవనెత్తాడు. No attendance, no work, no pay. అంటే ఎమ్మెల్యేస్ కనుక రాకపోతే ఎందుకు ఇవ్వాలి, మా రాష్ట్రంలో ఒక సమస్య ఉత్పన్నమైంది అని ఆయన చెప్పాడు. దాని మీద వాళ్ళు ఇంకా డెసిషన్ తీసుకోకపోయినా చర్చలు అయితే జరిగినాయి. దాని మీద ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు కూడా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి. ఇప్పుడు గతంలో ఉన్న సాంప్రదాయాల్ని, రూల్స్ని, తర్వాత గతంలో పార్లమెంటు, బ్రిటిష్ పార్లమెంటరీ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రొవిజన్స్ చూసి ఆయన అవసరమైతే వీళ్ళని డిస్క్వాలిఫికేషన్ చేసేస్తాడు. ఎన్నాళ్ళు భరిస్తారండి? ఆ డిస్క్వాలిఫికేషన్ అన్న చేస్తే మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తాయి. బై ఎలక్షన్స్ వస్తే ఎవరైతే అసెంబ్లీకి వస్తారో వాళ్ళు పోటీ చేస్తారు. ముఖ్యంగా ఎవరైతే గెలిచి మళ్ళీ ఈసారి నామినేషన్ వేయటానికి కూడా జనం ఒప్పుకోరు, డిపాజిట్లు కూడా రావు. మిమ్మల్ని కిందసారి గెలిపించే మేము తప్పు చేశాము, మళ్ళీ అసలు మీరు ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ నామినేషన్ వేశారని కూడా అడుగుతారు. అసలు ఏ పార్టీ అయినా సరే అసలు వాళ్ళని గెలిపించే ప్రశ్న రాదు. జీవితంలో కూడా వాళ్ళు ఎమ్మెల్యేలు కాలేరండి. ఇంకా ఇతర పార్టీల నుంచి పోటీ చేస్తే కూడా ఇది రిమార్క్ అనేది మిగిలిపోతుంది. దాంతో వాళ్ళు తర్జన భర్జన పడుతున్నారు. కానీ బాగా గతంలో ఈ కోటరీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారితో బంధుత్వం లేకపోతే అత్యంత సన్నిహిత తత్వం ఉన్న వ్యక్తులు ఒక నలుగురు రాకపోవచ్చు, కానీ ఐదుగురు, మిగిలిన ఆరుగురికి అంత ఇదేం లేదు. ఈవెన్ దర్శిలో గెలిచిన ఆయనటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కూడా ఆ స్థానికంగా ఉండే రాజకీయ పరిస్థితుల దృష్ట్యా కొంత వెనకాడుతున్నాడు. కానీ అసలు ఆయన మీద కూడా ఒత్తిడి ఉందని చెప్తున్నారు. ఆయన కూడా సతమతం అవుతున్నాడు, ఇటు చెప్పలేక అటు ఈయన ఆదేశాలని ఒప్పుకోలేక.
అంటే ఉన్నదే 11 మంది ఎమ్మెల్యేలు అండి, దాంట్లో సగం మందికి పైగా మారిపోతే ఆ పార్టీ పరిస్థితి ఏంటి?
అసలు గ్రూప్ వేరండి, అది వాళ్ళకి ఐడెంటిటీ వస్తుందండి,
పార్టీ పోయినట్టుగా.
ఏం అవదండి. వాళ్ళు వేరే గ్రూప్ కింద ఐడెంటిఫై అవుతారు, వాళ్ళని డిస్క్వాలిఫై చేయాల్సిన అవసరం లేదు. పార్టీ దీని ప్రకారం 1/3 ఆఫ్ the party members కనుక పార్టీ మారితే వాళ్ళ లెజిస్లేచర్ గ్రూప్ని ఒక పార్టీ కింద గుర్తిస్తారు. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ 11 మందిలో నలుగురు మారినా కూడా వాళ్ళకి ఆ గుర్తింపు దొరికేస్తుంది, లీగలైజ్ అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు 5-6 కూడా మారే సందర్భం కనపడుతుంది. ఇప్పుడు మంత్రాలయంలో బాలనాగిరెడ్డి గారు మారతాడంటున్నారు, బద్వేల్లో దాసరి సుధా, ఆలూరులో వచ్చేసి విరూపాక్షి, తర్వాత ఎర్రగొండపాలెంలో తాటిపర్తి చంద్రశేఖర్ అని, తర్వాత అరకులో మత్స్యలింగం, తర్వాత పాడేరులో విశ్వనాథరాజు. ఇందాక చెప్పా కదా దర్శిదేమో ఆయన కొంచెం శివప్రసాద్ రెడ్డి గారు స్థానికంగా ఉండే రాజకీయ పరిస్థితులు కొన్ని ఆయనకి ఆబ్లిగేషన్స్ అక్కడ ఉన్నాయి.
అంటే 7 మంది సుమారుగా మారేవాళ్ళు పరిస్థితి కనబడుతుంది.
అవునండి, ఒక ఆరుగురు అయితే కనపడుతుంది, ఏడోది మనం చెప్పలేము. ఆరుగురు అయితే ఆరుగురు అయినా కూడా మోర్ దెన్ 50% కదండి. మరి అట్లాంటప్పుడు 1/3 మారినా కూడా గుర్తింపు దొరుకుతుంది ఆ పార్టీకి, లెజిస్లేచర్ గ్రూప్కి.
ఇప్పుడు వీళ్ళు 7గురు మారి ఏదైనా పార్టీలో ఆ పార్టీని విలీనం చేసే అవకాశం ఉంటుంది. తెలంగాణలో జరిగింది అట్లాగే చేస్తే మరి జగన్ రెడ్డి పరిస్థితి ఇండిపెండెంట్ అవుతాడు అప్పుడు.
మరి చేయొచ్చండి, చేసుకోవచ్చు. వాళ్ళ గ్రూప్ ఇక వేరేగా ఉంటుంది. వాళ్ళు డిస్క్వాలిఫికేషన్ అయితే అవుతారా లేదా అనేది ఇక ఇప్పుడు మళ్ళీ అయ్యన్న పాత్రుడు గారు చూడాలి.
అంటే మీరు అన్నట్టు 7గురు మారితే పార్టీ వాళ్ళదే అవుతుంది,
మెయిన్ పార్టీ అదే అవుతుంది.
మెజార్టీ సభ్యులు కాబట్టి. మిగిలిన ముగ్గురు నలుగురు వాళ్ళు ఇండిపెండెంట్గా వ్యవహరించాల్సిన పరిస్థితి వస్తుంది.
అంతేకా ఇప్పుడు అదే పార్టీకి ఐడెంటిటీ వస్తుంది. లెజిస్లేచర్లో ఉన్న ఎక్కువ మంది సభ్యులు పార్టీ మారితే అదే వైఎస్ఆర్సీపీ ఒరిజినల్స్ వైఎస్ఆర్సీపీ అవుతుంది, అట్లా కూడా అవుతుంది. అందువల్ల ఇవాళ గతంలో లాగా పరిస్థితి అయితే లేదు. ఇప్పుడు వరకు ఓర్చుకోవటమే కష్టంగా ఉందని చెబుతున్నారు. ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఆయన పార్టీ అసెంబ్లీకి వెళ్ళినా వెళ్ళకపోయినా ఆయనకు వేరు, కానీ మిగిలిన సభ్యుల పరిస్థితి వేరు, చాలా కష్టం.
అందులో ఈ గెలిచిన వాళ్ళలో కూడా
దీనికి తోడు అసలు వీళ్ళు ఈ పార్టీ చేరటం ఇదంతా వదిలేసేయండి, అసలు వీళ్ళు జనసేనలో కానీ బీజేపీలో కానీ చేరిపోతే ఏంటి మనం అనే ఆలోచన కూడా ఉన్నారు. ఒక గ్రూప్గా వెళ్ళి చేరాలని, అది ఏది చేరితే బెటర్ అనే ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. అంటే నేషనల్ పార్టీగా ఉన్న బీజేపీతో చేరితే ఒక రకంగా ఏదన్నా రాజకీయ భవిష్యత్తు ఉంటుందా, లేదు జనసేన స్ట్రైక్ రేట్ ఎక్కువగా ఉంది లోకల్ పార్టీ దీంతో శైలి అవటమా, వీటితో కూడా కొంత మంతనాలు చేస్తున్నారని కూడా అంటున్నారు. కాబట్టి మనం ఇవాళ ఏదుండా కూడా ఒక మేజర్ మార్పు అయితే ఈ ఫిబ్రవరి నెలలో జరిగే సూచన స్పష్టంగా కనపడుతుందండి.
అందులో మీరు చెప్పిన వాళ్ళందరూ కూడా 2000 నుంచి బాగా అయితే 7-8 వేల లోపు మెజార్టీతో గెలిచిన వాళ్ళే, అతి తక్కువ స్వల్ప మెజార్టీ.
చిన్న మెజార్టీ, అతి తక్కువ మెజార్టీ. అవును, ఇప్పుడు అసెంబ్లీకి వెళ్లకుండా రేపు వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ తరఫున పోటీ చేసినా కూడా వాళ్ళ గెలుపు అనేది అసలు ఎంత గొప్ప పార్టీతో చేసినా కూడా గెలుపు కష్టమే. వ్యక్తిగతంగా వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చింది ఇప్పుడు నియోజకవర్గాలు. అందువల్ల మనకుండా ఆ కొద్దిపాటి అత్యవసర మెజార్టీ మనమేం గతంలో పెద్ద రాజకీయ చరిత్ర ఉన్న వాళ్ళం కాదు, ఏదో పార్టీలో చేరి కనీసం ఈ 30 నెలల కాలాన్ని, ఈ 2-3.5 years ఉంటుంది ఇక, ఆ 3.5 years అయినా సరే జాగ్రత్తగా ప్రజలతో కలిసి వాళ్ళ సమస్యలు ప్రొజెక్ట్ చేసి పబ్లిక్ వాళ్ళతో ప్రజా సంబంధాలు మెరుగుపరుచుకుంటే ఏదో పార్టీ తరఫున పోటీ చేయొచ్చు.
అవును,
లేదంటే ఒకవేళ ఇండిపెండెంట్గా పోటీ చేసినా ఎంతో కొంత గుర్తింపు అయితే ఉంటుంది, గెలిచినా గెలవకపోయినా. ఆ ఉద్దేశంతోనే ఇవాళ వైఎస్ఆర్సీపీలో ఉన్న మిగిలిన ఎమ్మెల్యేస్ ఆ చర్చల్లో అయితే ఉండాలని చెప్తున్నారు. అది బహుశా నేను అనుకోవటం బై ఫిబ్రవరి 15th లోపు వాళ్ళు ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకుంటారండి. డిస్క్వాలిఫికేషన్ వేటు పడిన తర్వాత ఇక వాళ్ళు చేయగలిగింది ఏం లేదు. ఇక వేరే ఆల్టర్నేటివ్ కూడా ఉండదు. అప్పుడు వేరే పార్టీల్లో చేరినా కానీ ఒక ఎమ్మెల్యే పదవి కూడా లేకుండా వెళ్ళి చేరితే గుర్తింపే ఉంటుంది.
ఈ లోపే జరాలు చేరు.
అదే అంటున్నా, అది ఉన్నప్పుడే చేరాలి.
అక్కడ స్థానికంగా కూడా ప్రభుత్వం నేరుగా చేసే సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వ జనంలో రెగ్యులర్గా చేసే కార్యక్రమాలు అయితే జరిగిపోతున్నాయి.
అయ్యి ఆపరండి.
ఆ 11 నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలు చేయాల్సిన కార్యక్రమాలు ఏవి జరగట్లా. దాని మీద చాలా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు మీరు అన్నట్టు ఇవాళ ఆ 11 మంది కోసం రాష్ట్రంలో 164 నియోజకవర్గాల్లో జరుగుతున్న డెవలప్మెంట్ని ఆ 11 పట్ల వివక్ష చూపాల్సిన అది చూపటం అనేది ఇంత పెద్ద పార్టీ కూటమి పార్టీకి తగదు, చేయదు.
అదేమీ లేదు.
ఎందుకంటే వాళ్ళకి ఆ ఉద్దేశం లేదు. ఇంకోటి, వచ్చే ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాల్లో గెలవాలని లక్ష్యంగా పెట్టుకునే ఏ పార్టీ అయినా కొన్ని నియోజకవర్గాల మీద వివక్ష చూపి తనంతట తన శత్రుత్వం ఎందుకు కొని తెచ్చుకుంటుంది? కాబట్టి అక్కడున్న వాళ్ళ నియోజకవర్గ ఇన్ఛార్జీలనే దాదాపుగా ఎమ్మెల్యే పాత్ర నిర్వహించి మీరు ఏది ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి, పనులు చేయించండి, ప్రజలతో కూడా సంబంధాలు మీరు కంటిన్యూ చేసుకోమని చెబుతున్నారు. కాబట్టి ఇక ఎవరు అక్కడ ఎమ్మెల్యే అనే ప్రశ్న అరైజ్ అవ్వదండి. ఇప్పుడు పులివెందుల్లో ఏం డెవలప్మెంట్ అవుతుంది, ఆ రోజుల్లో ఆయనకన్నా కూడా బెటర్గా జరుగుతుందని చెబుతున్నారు.
ఆనాడు రాజశేఖర రెడ్డి మంచినీళ్ళు ఇవ్వలేకపోయాడు, మన జగన్మోహన్ రెడ్డి మంచినీళ్ళు ఇవ్వలేకపోయాడు, చంద్రబాబు నాయుడు గారు మనం ఇచ్చి ఇచ్చాడు.
ఇప్పుడు అవును మనిషారు అదే అంటున్నా. దాంతో వాళ్ళకి అర్థమైంది, రాజకీయాలతో సంబంధం లేకుండా డెవలప్మెంట్ ముందుకు తీసుకెళ్లే కూటమి లాంటి పార్టీలే మంచిది. ఇప్పుడు వీళ్ళు మన ఎమ్మెల్యేలు మనం గెలిపించిన అనుకోవటమే కానీ వాళ్ళు చేసిన, ఆయన చేపల అంగడి ప్రారంభోత్సవం చేసి ఎంత సంతోషపడ్డాడండి.
స్టాల్
ఆ ఫిష్ స్టాల్ అదే ఇంతవరకు అసలు ఎవరన్నా ఊహించారా పులివెందుల్లో చేపల అంగడి వస్తుందని చెప్పి ఆయన పొంగిపోయాడు. జనం ఏమో విస్తుపోయారు,
ఆయన ఆలోచన ధోరణి, ఆలోచన స్థాయి అక్కడే ఆగిపోయింది.
ఆ స్థాయి అక్కడే ఉంది, కానీ జనం విస్తుపోయారు, ఏం మాట్లాడుతున్నాడని. ఏమన్నా పెద్ద ఉక్కు ఫ్యాక్టరీ తెచ్చాడా, లేకపోతే ఏమన్నా ఎరువుల కర్మాగారం తెచ్చాడా, ఏం తెచ్చాడని అట్లా ఉంటాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నాడంటే ప్రజల్ని తక్కువ అంచనా వేస్తున్నాడు. వాళ్ళకి ఒక ఫిష్ స్టాల్ ఇచ్చినా కూడా ఆనందపడిపోతారు.
ఇప్పుడు వీళ్ళు మొండిగా పార్టీ మారకుండా అనర్థ వేట పడినా పర్లేదు అని కూర్చున్నారు అనుకోండి, 11 మంది డిస్క్వాలిఫై అయిపోతారుగా.
అవునండి, ఇక దాంట్లో సందేహం ఉంది. ఇప్పుడు ఎంతమంది మెంబర్స్ ఉన్నా కూడా వాళ్ళు వరుసగా ఇన్ని రోజులు శాసనసభకు రాకపోతే డిస్క్వాలిఫికేషన్ అనే ఇది ఉన్న దానిప్పుడు ఖచ్చితంగా డిస్క్వాలిఫికేషన్ చేస్తారు. ఇప్పుడు ఏ కోర్టుకి వెళ్ళినా కూడా డిస్క్వాలిఫికేషన్ ఇష్యూస్లో మీరు చూస్తున్నారు డికేట్స్, అంటే వాళ్ళు ఈ శాసనసభ సమయం కూడా ముగిసిపోద్ది ఈ అంశం తేలేటప్పుడు. రెండోది, శాసనసభలో స్పీకర్ తీసుకున్న నిర్ణయం మీద న్యాయస్థానాలు కూడా అంత తొందరగా తీసుకోవటం లేదండి, చేయరు.
నిర్ణయం తీసుకో, అసలు యాక్సెప్ట్ చేయరు కదా వాళ్ళు.
ఎందుకంటే స్పీకర్ is ultimate speaker. అందులోనూ వాళ్ళు డిస్క్వాలిఫికేషన్ అయ్యాడు అంటే అంతమంది మీద శాసనసభకి వెళ్ళినప్పుడు న్యాయస్థానాలు మాత్రం ఏం చెబుతాయి? ఏం టెక్నికల్
ఒకవేళ అలా డిస్క్వాలిఫై అయ్యి 11 స్థానాలకి ఉప ఎన్నికలు వస్తే అప్పుడేంటి సార్ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
అసలు ఇప్పుడు ఈ ఎవరైతే వీళ్ళు శాసనసభలో ప్రాతినిధ్యం వహించట్లేదో దాని మూలన వైఎస్ఆర్సీపీ ఇంకా అసలు తలెత్తుకునే పరిస్థితి ఉండదండి. అసలు కంటెస్ట్ చేసే అవసరం ఏంటి అనేది కూడా ప్రశ్న వస్తుంది నైతికంగా ముందు. కాబట్టి ఒకవేళ ఈ అభ్యర్థులు మార్చి పార్టీ తరఫున ఇంకొక అభ్యర్థులను పెట్టినా పార్టీ అదే కదా, ఏం మార్పు, ఇప్పుడు కొత్త సీసాలో పాత సారా అన్నట్టు. కాబట్టి వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల్ని వాళ్ళు ఎన్నుకునే ప్రశ్నే రాదు, అంతే.
మొత్తం ఓడిపోయే పరిస్థితి.
అసలు పోటీ చేసినా కూడా గెలవరు. ఈవెన్ ఆ పులివెందుల్లోనే చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా కనుక పోటీ చేస్తే మీరు ఉప ఎన్నిక అంటున్నారు, సాధారణ ఎన్నికలు వచ్చినా కూడా నెక్స్ట్ ఎన్నికల నాటికి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా కష్టం అంటున్నారు. ఆ రోజున why not Kuppam అన్నారు సార్, ఇప్పుడు why not పులివెందుల్లో పడింది. ఇప్పుడు మనం ఇతరులను ఛాలెంజ్ చేసేటప్పుడు మన సుస్థిరత ఎంతో కూడా చూసుకోవాలి కదండి. ఇప్పుడు చాలా విచిత్రమైన పరిస్థితి ఇది.
అందులో మనం జడ్పీటీసీ కూడా ఓడిపోయిన తర్వాత డిపాజిట్లు కూడా రాలా.
డిపాజిట్ పోయింది అది కదా.
అలా జరిగినాక పులివెందుల కూడా డౌటే.
అందువల్ల చెబుతున్నారు ఆయన మీద వ్యక్తిగతమైన కక్ష అని కాదు, ఎందుకంటే ఇక ఆయన గతంలో చేసిన మంచి పని లేదు, తర్వాత ఈ ఇంత ఓటమి చెందుతాడని పులివెందుల వాళ్ళు కల్లో కూడా ఊహించలేదు. దాని మూలాన ఏదో ముఖ్యమంత్రి అవుతాడు మన అభ్యర్థి అనుకున్నారు. కానీ దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఈయనకి ఇంత అపకీర్తి ఉన్న సంగతి, ఇంత ఓటమి వస్తుందని ఊహిస్తే అక్కడ పరిస్థితి అదే అయ్యేది. కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక రకంగా ఇవాళ ఎమ్మెల్యేలు అందరూ కూడా త్రిశంకు స్వర్గంలో ఉన్నారు.
త్రిశంకు స్వర్గమే,
త్రిశంకు స్వర్గమే. కాబట్టి ఈ ఫిబ్రవరిలో ఏదో ఒక నిర్ణయం సావో రేవో అయితే తేల్చుకుంటారని మాత్రం స్పష్టంగా చెప్ప వెనగ్గొయ్యి.
ముందు నుయ్యి వెనక్కి గొయ్యి,
కానీ ఏదో దాంట్లో అయితే దూకాల్సిందే.
దూకాల్సింది తప్పదు. తప్పపోతే వాడు భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు సమాధే.
కాబట్టి దూకుతారు అంతే, ఒక ఆరుగురైనా.
రేపు 11వ తారీఖున జరగబోయే అసెంబ్లీ సెషన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులంతా హాజరు కావాలని, ఒకవేళ హాజరు కాకపోతే అనర్హత వేట పడే అవకాశం ఉందని, అనర్హత వేట తప్పించుకోవడానికి 6 ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నారంటూ ప్రచారం జరుగుతోందంటూ విశ్లేషించి, మొండిగా వ్యవహరిస్తే 11 మంది మీద అనర్హత వేట పడుతుందని, ఉప ఎన్నికలు వస్తే ఆఖరికి పులివెందుల సీటు కూడా గెలిచే పరిస్థితి లేదు, ప్రజల వ్యతిరేకత అంత తీవ్రంగా ఉందంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.